Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే డెబ్బై మూడో భాగాన్ని వినేద్దాం. నిద్ర పట్టక బయట తిరుగుతూ ఉంటుంది దాత్రి. ఇంతలో ఎవరో వ్యక్తి దూరాన కనిపిస్తాడు. మళ్ళీ ఇంతలోనే దాత్రికి ఇంకో ఆకారం కనిపిస్తుంది. క్రమక్రమంగా ఆ ఆకారం చేతిలో ఉన్న కత్తి కూడా కనిపిస్తుంది. అంతేకాక ఆ ఆకారం దూరాన ఉన్న వ్యక్తి వైపు నెమ్మదిగా వెళ్తున్నట్టు అనిపిస్తుంది. దాత్రి ఆశ్చర్యపోయి నోరు పెకలిస్తుంటే రాదు వెంటనే అక్కడి నుంచి పరుగున వెళ్తుంది. ఆ వ్యక్తిని పొడనివ్వకుండా తను అడ్డుపడుతుంది. శౌర్య వెంటనే ఉలిక్కిపడి కనులు తెరుస్తాడు. పట్టిన చెమటల్ని తుడుచుకుంటాడు. ఎప్పుడూ వచ్చే కలలో తనకి దాత్రి ఈరోజు కనిపించినంత క్లియర్గా కనిపించేది కాదు కనిపించదు. కానీ తను ఈరోజు కలలో ఈ ఊరిలోనే ఉన్నట్టు, ఇక్కడే తిరుగుతున్నట్టు చాలా క్లియర్గా కనిపించింది. దాత్రికి కనిపించిన మనిషి నేనైతే కత్తితో కనిపించిన ఆకారం ఎవరు? అసలు ఆకారం పొడవడం ఏంటి? ఇప్పటి వరకు ఎప్పుడూ కత్తితో పొడిచేది కూడా క్లారిటీగా కనిపించలేదు. కానీ ఈరోజు అని అనుకుంటూ బయట ఆకాశాన్ని చూస్తాడు. పౌర్ణమి కూడా కాదు, తనకేమీ అర్థం కాదు. సమయం ఐదయింది, ఐదై ఉంటుంది. శౌర్య మనసు ఏదోలా అవుతుంది. అలా చల్లగాలికి కూర్చుంటాడు. నిజంగానే దాత్రికి నిద్ర పట్ట పట్టక లేచి తిరుగుతూ ఉంటుంది. నేను అంతవరకు చెప్పింది నిజమే. ఒక ఆకారాన్ని చూడడం, తన గొంతు పెకలకుండా ఉండడం, ఆ వ్యక్తి కోసం తను ప్రాణాన్ని పణంగా పెట్టడం మాత్రం శౌర్య కల. ఇక్కడ శౌర్యాన్ని తాకుతూ ఉన్న గాలి వెళ్ళి దాత్రిని తడిపిందేమో. పులకించినట్టు శరీరాన్ని కదిలించి ఏంటి ఈ ఫీలింగ్ అనుకుని నవ్వుకుంటోంది శౌర్య. ఈ కల నాకు ఏం చెప్పాలనుకుంటుంది? నేను మా గత జన్మ తెలుసుకునే దోవలో ఉన్నానా? త్వరలో తెలుసుకుంటానా? ఏంటి దీని అర్థం అని అనుకుంటూ, పైగా సమయం ఐదవుతుండగా రెండిటికి అంటే ఎప్పుడూ వచ్చే కల అనుకోవచ్చు, కానీ ఇప్పుడేంటి ఇది? ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉండగానే పూనకం వచ్చిన వారు అరుస్తున్నట్టు అరుపులు, ఇంకెవరివో పెదవులతో లపలపలాడిస్తూ వింత వింత సౌండ్స్ వినిపిస్తుంటే ఇంత పొద్దున్నే ఏంటి అనుకుని ఆ శబ్దాలు వస్తున్న వైపుకి వెళ్తాడు శౌర్య. ఇంతలో ఊరి బయట ఉండే వశిష్ఠుడు తన దగ్గరున్న శంఖంతో గట్టిగా ఘాటుగా శంఖారావం చేశాడు. మత్తు నిద్రలో ఉన్న వాళ్ళు కూడా ఉలిక్కిపడి లేచి ఆ ఊరి మాల్ మాలచ్చి మాను అంటే ఒక పెద్ద వేప చెట్టు పూజలు అందుకునేది, దాని దగ్గరికి పరుగున వస్తారు. ఏ పనిలో ఉన్న ఆపి. శౌర్య కూడా అక్కడికి వచ్చాడు. ఓ పెద్దావిడ పసుపు నీళ్ళు పోసారేమో, చీరంతా పసుపుతో ఉంది. అలాగే వింతగా ఊగిపోతూ ఉంది. పక్కన ఒక నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు వేప మండలతో నిలబడి నోటితో పెదవులతో విచిత్రమైన శబ్దాలు చేస్తుంటారు. దాత్రి కూడా ఏం జరిగిందని వెళ్ళబోతుంటే అప్పుడే అనంత్ బయటకొచ్చి ఈ టైంలో ఎక్కడికండి అని అడిగాడు. అతన్ని చూసి ఏవో అరుపులు వినిపిస్తుంటే అని చెప్పింది దాత్రి. ఇది పల్లెటూరు, మనకు సరిగ్గా తెలియని ప్లేసు, ఎలా పడితే అలా ఎక్కడికి వెళ్ళకండి, పైగా ఇంకా చీకటిగానే ఉంది కదా అని చెప్పాడు అనంత్.
సరే సరే అనంత్, ఫార్మాలిటీస్ ఏమీ వద్దు, దాత్రి అని పిలువు అని చాలా నార్మల్గా తనుండే చోటికి వెళ్ళి, ఏమవుతుంది నాకు, ఎందుకు నా మనసుకి ఇంత హాయిగా అనిపిస్తుంది, శౌర్య పక్కనుంటే కలిగే గిలిగింత ఈ గాలి వల్ల కలుగుతుంది, ఏం చేస్తున్నారో నా పతిదేవుడు, నా గోల లేదనుకుంటున్నాడేమో నాకు తెలుసు అని ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చుకుని ఫోన్ పట్టుకుని శౌర్యని చూస్తూ కూర్చుంది. అచ్చట శౌర్య ఉన్న చోట చాలామంది పెద్దవాళ్ళు గుమికూడారు. అందరూ చేతులెత్తి మొక్కుతూ ఉన్నారు. ఆ గుడి పూజారి గారు అక్కడికొచ్చి అమ్మవారు పూని ఉన్న ఆవిడికి హారతిచ్చి వేప మండలను పసుపు నీళ్లతో తడిపి చల్లుతూ ఉంటే ఆవిడ వాటిని చేతికి లాక్కుని ఆనందంతో నాట్యం చేస్తుంది. నిజంగా అమ్మవారే వచ్చి నాట్యం ఆడుతున్నట్టుంది ఆ దృశ్యం. వాళ్ళందరూ ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా అంత ఇదిగా చూడలేదు. ఆవిడలోకి అమ్మ పూనిన కష్ట సుఖాలను చెప్పుకునే వారికి చిన్నపాటి భరోసా మాటలు లేదా ముందు చూపు మాటలు వాళ్ళకి చెప్పేది అంతే తప్ప ఇంకేమీ లేదు. కాసేపటికి ఆవిడే శాంతించి, ఇంకో పదిహేను రోజుల్లో ఎప్పటిలా జాతరని జరిపిస్తూ మీ ఆనందాన్ని పంచుకోండి. ఆ పూజారి గారు, అమ్మా నీలో ఉంది ఆగ్రహమా ఆనందమా, ఎందుకింత పొద్దున్నే మాపై దయ చూపావు? ఆవిడ, ఆగ్రహం కాదు, అనిర్వచనీయమైన భావన. ఈ ఊరికి మంచి రోజులొచ్చాయి. ఇక్కడే అంతమైన గతం భవితగా మొదలవుతుంది. చీకటిలో వేకువని వెతుకుతూ వెతుకుతూ ఉండడం వృధా ప్రయాసనే, కానీ ఏదో ఒక సమయాన చీకటి తెరలు తొలగి వేకువని చూపిస్తాయి. అలానే సమయం ఎటువైపుకి నడపాలో అటువైపుకే నడుపుతుంది. ఎక్కడ వదిలేసుకున్నారో అక్కడికే వచ్చారు. మీ అందరి జన్మ పునీతం కానుంది వాళ్ళ రాకతో. తరించిపోండి అని ఇంకేమీ మాట్లాడకుండా ఆగిపోయింది. ఇక ఆవిడ బాగా ఆయాసపడిపోతూ కాసేపటికి స్పృహ కోల్పోయింది. అక్కడున్న అందరికీ ఆవిడ ఏం చెప్పిందో ఏమీ అర్థం కాలేదు, కానీ వాళ్ళకి మంచి జరుగుతుందని మాత్రం అర్థమైంది. శౌర్యకి ఆ మాటలు వినిపిస్తాయి. అవే చెవిలో ప్రతిధ్వనిస్తూ తల పట్టేయడంతో అక్కడే అలా కూర్చునిపోయి చెవులు మూసుకుంటాడు. కాసేపటికి కుదురుకున్నాక, ఏంటిది, నాకెందుకు ఇలా అయింది? ఎక్కడ వదిలేసుకున్నారో అక్కడికే వచ్చారునా? ఎవరొచ్చారు? నేనే కదా ఇంతకుముందు గత జన్మ అనుకున్నా, ఇప్పుడు ఈమె అంతమైన గతం అంటే ఏమిటి అర్థం? నేను ఆలోచిస్తుంది కరెక్టేనా? నా కోసమేనా ఈ మాటలు? వచ్చారు అంటే ఎవరు? గతం అంటే నాకు దాత్రికి సంబంధించింది కదా, దాత్రి అని అనుకుని అలా ఆగిపోయి, దాత్రి ఇక్కడికి వచ్చిందా అని తనని తానే ప్రశ్నించుకుని, నో వే, అలాంటి ఛాన్సెసే లేవు. మరేంటి ఫజిల్, నన్ను ఎందుకింత దూరం లాక్కొచ్చాయి ఈ శబ్దాలు? కూల్ శౌర్య కూల్, సమయం నడుపుతుంది అన్నారుగా, చూద్దాం ఇవి నా కోసమే అయితే. ముందు ఈ జాతర సమయానికి నాన్నని వాళ్ళ కుటుంబంలో ఒకటిగా చేయ మార్చాలి. నాన్నకి జరిగిన అన్యాయానికి న్యాయాన్ని చేయాలి అనుకుని ఆలోచిస్తూ ఏం చేయాలి, ఎవడు చేశాడో తెలియనప్పుడు వాడిని ఎలా బయటికి తీసుకురావాలి ఎలా అని చాలాసేపు ఆలోచిస్తూ ఉంటాడు. తెల్లవారింది. పొద్దు పరిగెత్తుకుంటూ పోతుంది.
దాత్రికి శౌర్యతో మాట్లాడాలి అనిపించి ఇక్కడ సిగ్నల్స్ ఎక్కడికి వస్తాయా అని ఫోన్ని పట్టుకుని వెతుకుతూ ఉంటుంది. ఇంతలో ఒక స్టూడెంట్, మ్యామ్ ఇక్కడ సిగ్నల్స్ అంతగా రావట, మనం ఊరికి చివరిలో ఉన్నాం, సో మొదటికి వెళ్తే వస్తాయంట మేడం అని చెప్పింది దాత్రి అవస్థను చూసి. దాత్రి thank you cutie అని ముద్దుగా చెప్పి అనంత్ దగ్గరికి వెళ్ళి, నేను ఒక కాల్ చేసుకుని వస్తాను అనంత్, ఇక్కడ చూసుకోండి అని వెళ్తుంది. ఆలోచనలతో ఉన్న శౌర్య దగ్గరకు పరం వచ్చాడు. టిఫిన్ చేయమని అడిగాడు. శౌర్య తను పొద్దున్నే చూసిన దాని గురించి అడిగాడు. పరం కూడా వెళ్ళాడు అప్పుడక్కడికి. ఆ అమ్మాయిలోకి స్వయాన అమ్మవారు పూని అందరికీ ఆశీస్సులు ఇవ్వటమే కాదు, జీవితానికి మంచి సూచనలు ఇస్తారు అని చెప్తాడు పరం. అమ్మవారు పూనటమా అని మనసులో అనుకుని ఆలోచిస్తుంటే శౌర్యకి చీఫ్ కాల్ చేశాడు. శౌర్య లిఫ్ట్ చేస్తూ కాల్ వస్తుందా, సిగ్నల్ ఉందా అనుకుని లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అంటాడు. ఏమయ్యావయ్యా, మూడు రోజుల నుంచి ట్రై చేస్తూనే ఉన్నాను, ఈ రోజుకి కలిసింది, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, సడన్గా లీవ్ అడిగి వెళ్ళిపోయావు, అదైనా అప్రూవ్ చేశారో చేయలేదో కూడా చెక్ చేయకుండా. సారీ సార్, ఒక ఇంపార్టెంట్ వర్క్పై వచ్చాను. సరేలేయ్యా, ఇక్కడ లేవని కూడా తెలిసింది, ఏమన్నా అవసరం ఉంటే కాల్ చేయి. ఆయన ఎప్పుడైతే ఆ మాట అన్నాడో అప్పుడు శౌర్యకి ఒక థాట్ వచ్చింది. మనసులో పొగ పెడితే కన్నంలో దాగి ఉన్న ఎలుక బయటకు వస్తుంది కదా అనుకుని, ఇప్పుడు నేను పొగ పెట్టాలి ఎస్ అనుకుని, సార్ నాకు నా టీంని ఒక వారం రోజులు ఇచ్చేస్తారా, చాలా పనింది వాళ్ళతో. ఆయన రీజన్ కూడా అడగకుండా తప్పకుండా శౌర్య అనేస్తారు. అంత ట్రస్ట్ ఆయనకి శౌర్య అంటే. Shaurya thank you so much sir అంటాడు. చీఫ్ it's okay శౌర్య, నేను కాల్ చేసి చెప్తాను, నువ్వు ఒకసారి వాళ్ళతో మాట్లాడు అని శౌర్య సరే సార్ అన్నాక కాల్ కట్ చేసి ఆ టీంకి కాల్ చేయబోతుంటే శౌర్య మళ్ళీ ఆయనకే కాల్ చేస్తాడు. చీఫ్ లిఫ్ట్ చేసి, గౌతమ్ని ఇంక్లూడ్ చేయొద్దు సార్, వాడిప్పుడు హేమతోనే ఉండాలి, తేజ్, రామ్, తాన్యా చాలు, పెద్ద పని ఏమీ లేదు కానీ కావాలి అంటాడు. That's okay శౌర్య అంటాడు చీఫ్. శౌర్య మరోసారి thanks చెప్పి పెట్టేస్తాడు. ఇంతలో చీఫ్ వాళ్ళకి కాల్ చేస్తే దాత్రి శౌర్య కాల్ చేస్తుంది. శౌర్య శౌర్య వెంటనే లిఫ్ట్ చేస్తాడు ఆనందంగా. నన్ను మర్చిపోయావు కదా, చెప్పులే చెప్పు, నీ మనసులో ఉన్నది చెప్పు, నేను గుర్తుకు రావట్లేదని, నీ మనసు చాలా హ్యాపీగా ఉందని, నేను లేకపోవడం వల్ల ఒక్కడివే ప్రశాంతంగా పడుకుంటున్నావని, నా మాటలు విసుగు లేకుండా, నా గోల లేకుండా, నా అల్లరి లేకుండా, నేను లేకుండా అని సీరియల్లో ఏడుపు కొట్టు హీరోయిన్ లెవెల్లో అంటూనే ఆ మాటల్లో కామెడీని పండిస్తుంది మన దాత్రి. దాత్రి మాటల ప్రవాహం విని చాన్నాళ్ళు అంటే మూడు రోజులు అవ్వడంతో తను చిన్నపిల్లలా అడుగుతుంటే నవ్వుతూనే గట్టిగా ష్ అన్నాడు శౌర్య. ఇక ఆపు అన్నట్టు ఆపేసింది అమ్మడు. నువ్వు లేకుంటే నాలోనే లోటు ఉన్నట్టు అనిపిస్తుంది బేబీ డాల్. నా అన్వేషణలో లెక్క పెట్టుకోలేని అన్ని క్షణాలు నీ తలపుల్లోనే ఉంటాయి. నీ మనసు బాగోకపోతే నా కంట కన్నీరు చేరటం ఎంత సహజమో నా మనసు ఎప్పుడూ నీ ఆరాటంలోనే తుల్లుతూ ఉంటుందనేది అంత నిజం. నీ మాటలు, నీ అల్లరి ప్రతి క్షణం నాకు నీపై విరహం కలిగేలా వేధిస్తూనే ఉంటాయి.
ఇక నిద్ర అంటావా, అది నువ్వు ఉంటేనే కమ్మగా నన్ను చేరుతుంది. లేదంటే నువ్వు పక్కన లేవని, ఆ నిద్రకు పోటీ లేదని అలిగి నా వైపుకి రావటం మానేసి నన్ను వెక్కిరిస్తుంది. ఉదయించే ప్రతి ఉదయంలోని నీ స్పర్శ కావాలనిపిస్తుంది. అల్లుకొన్న నిషీదిలో నిన్ను అల్లుకోవాలనిపిస్తుంది. ఏమని చెప్పను, ఎంతని చెప్పను, నీతో మాట్లాడుతుంటే నాకు ఇన్ని మాటలు వచ్చా అని ఆశ్చర్యంగా కూడా వేస్తుంది. ప్రతి మాట శౌర్య గుండె నుంచి రావడంతో అది నేరుగా దాత్రి హృదయాన్ని తాకుతుంది. తనపై శౌర్యకున్న ప్రేమకి కరిగిపోతుంది. అతని తియ్యటి మాటలు ఏదో వింత అనుభూతిని కలిగిస్తుండడంతో తెలియకుండానే కన్నీళ్లు కురిపిస్తూ ఉంటుంది. శౌర్య, వింటున్నావా దాత్రి అంటాడు. అంటుంది. ఇద్దరి మధ్య కాసేపు మౌనం. అదెందుకో తెలీదు. కాసేపటికి దాత్రి ఆ మౌనాన్ని చెరిపేస్తూ, నీ మనసు తెరిచి చూస్తే నీపై నాకున్న ప్రేమకి నిలువున పరవశంతో పులకరించిపోయి ఆ భావాన్ని మాటల్లో చెప్పలేక మిగిలిపోతానేమో శౌర్య, ప్రేమలో కూడా నీకు రుణపడిపోతానేమో. ఆ మాటలకి శౌర్య, నేను కూడా నీ ప్రేమకి చాలా రుణపడి ఉన్నాను. నా ప్రేమ మొత్తాన్ని ఇచ్చేసి రుణం తీర్చుకోవాలి అంటాడు. అబ్బా అతిబల, నా మాటే నాకు తిరిగి చెప్తున్నావు అని నవ్వుతూ అంది దాత్రి. ఎన్నాళ్ళయిందో అతిబల అని నువ్వు ప్రేమగా అనటం, నేను వినటం అన్నాడు శౌర్య. నీ ప్రేమకి నోచుకున్న నేనెప్పుడూ అదృష్టవంతురాలనే శౌర్య అంటుంది. నేను కూడా బేబీ డాల్ అంటాడు శౌర్య. నాకెందుకు కాల్ చేయలేదు అతిబల, ఎంత వెయిట్ చేస్తూ ఉన్నానో నీ కాల్ కోసం అంది. నువ్వు బిజీ ఉన్నావనుకున్నాను బేబీ డాల్, పైగా నాకు నీ నెంబర్ కలవలేదు అని శౌర్య అన్నాడు. అదొకటి ఏడ్చింది కదా, సరే మరి ఉంటాను, వెళ్ళాలి అని దాత్రి అంది. సరే గాని ఎక్కడున్నావు, నువ్వు వెళ్ళిన ఊరు పేరేంటి అంటాడు. హా అంటూ ఆలోచిస్తూ, మొన్న హర్ష వాళ్ళ ఫాదర్ ఈ ఊరు పేరు ఏదో చెప్పారు శౌర్య, చాలా పెద్దగా ఉంది, నాకు గుర్తులేదు శౌర్య, కనుక్కొని చెప్పనా అని అడిగింది దాత్రి. వద్దులే దాత్రి, నీ వర్క్ చూసుకో, టేక్ కేర్ అని శౌర్య అన్నాడు. దాత్రి సరే ఉంటాను, మిస్ you అని కాల్ కట్ చేసింది. శౌర్య చెప్పిన కొన్ని మాటలు తనకి అర్థం కాకున్నా వాటిని తన మది అంతరంగాల్లో దాచుకుని శౌర్యాన్ని తలుచుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది. దాత్రి మాట్లాడంతో మాట్లాడడంతో శౌర్య మనసు ఇంకా ఆనందపడిపోతూ ఉంటుంది. కాసేపు కట్టయిన ఫోన్నే చూస్తూ ఉన్నాడు. వింధ్య వాళ్ళింటి దగ్గర పొద్దు పొద్దున్నే వింధ్య ఓని పైటని నడుం దగ్గర తోపుకొని కింద ఉన్న కర్రని కాలితో పైకి అంటూ ఒక కర్ర పట్టుకుని కర్రసాముకి సిద్ధమై వాళ్ళ తాతయ్య కోసం ఎదురు చూస్తుంది. పొద్దున్నే ఎవరినో అమ్మవారు ఆవహించారని వెళ్ళిన వాళ్ళ తాతయ్య ఇంకా రాలేదు. ఇక తనకి విసుగొచ్చి ఆ కర్రని ఒక పక్కకి విసిరేస్తుంది. అప్పుడే జాగింగ్ కోసమని నైట్ ప్యాంట్ అండ్ టీషర్ట్తో బయటికెళ్ళి లోనికి వస్తున్న విదర్బాబు పొట్టలో ఆ విసిరిన కర్ర అమాంతంగా గుచ్చుకుని కింద పడుతుంది. అబ్బా అని పొట్ట పట్టుకుని తలెత్తి చూస్తాడు. వాళ్ళ తాతయ్య రాలేదన్న కోపంలో ఉన్న వింధ్య ఆ అరుపుకి అటు చూసి ఏంటి ఏమైంది అంటుంది విదర్ పొజిషన్ చూసి.
ఇలా విసిరేశారేంటండి, మీరు మనుషుల్ని చూసుకోరా? ఆ కర్ర నా స్టమక్లో తగిలింది కాబట్టి సరిపోయింది, ఇంకా తగలరాని చోటెక్కడైనా తగిలి ఉంటే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ అని విదర్ గారు తన వ్యధని వింధ్యా ముందు వ్యక్తపరిచారు. పొద్దు పొద్దున్నే ఇతనితో నాకేంటి ఈ కర్మ అనుకుని, చూడలేదండి, అయినా మనల్ని కాపాడుకోవడం మన బాధ్యతేనండి, జాగ్రత్తగా ఉండండి, అస్సలే మగవారు. విదర్ ఓ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. పాపం ఇంకేమంటాడు, ఒక మగ మగవాడివి అయ్యుండి నిన్ను నువ్వు కాపాడుకోలేవా అని ఇండైరెక్ట్గా అనేసింది. మనసులో కనపడని పొగరుంది పిల్లకి అనుకుని వెళ్ళిపోయాడు. వింధ్య విదర్ వైపు ఒక లుక్ ఇచ్చి బాగా తల్లినట్టుంది, పోనీలే మన జోలికి రాకుండా ఉంటాడు, మన దెబ్బ రుచి చూస్తే అనుకుని చేతులు దులుపుకొని లోనికి వెళ్తుంటే ఓ ఇద్దరు పిల్లలు వింధ్య అక్క అని పిలుస్తారు. వింధ్య, ఏంటి పొద్దు పొద్దున్నే నన్ను పిలుస్తున్నారు? ఓ పాప, నేను గల్లు పెట్టే ఆటని ముందు ఆడతా అంటే తను ముందు ఆడతా అంటుంది. ఇప్పుడు నీ సహాయంతో మేము పంటలేస్తాం, ఎవరు పండితే వాళ్ళు ముందు ఆడతారు అని చాలా చక్కగా చెప్పింది. వింధ్య కాళ్ళపై కూర్చుని, ఓసి ఇంతేనా, కానీ ఒకటి నన్ను కూడా ఆడించుకుంటారా చెప్పండి అని కళ్ళెగరేస్తుంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని ఒకేసారి తలూపుతారు. వింధ్య సరే పట్టండి అని పంటలు వేయిస్తుంది. ముందు ఒక పాప పడుతు పండుతుంది. ఆ పాప తర్వాత ఇంకో పాప, చివరికి మన వింధ్య. సో ఒక పక్కన నించుంటుంది. పెట్టెలాట అంటే తొక్కుడు బిళ్ళాట తెలుసు కదా. ఆ ఇద్దరు పిల్లలు పెట్టెలు గీసి ఎవరి బిళ్ళ వాళ్ళదే అన్నారు. సో వింధ్య ఓ కొనలాంటి బిళ్ళను వెతికి తెచ్చుకుంటుంది. ఆ పిల్లలు చిన్నవాళ్ళు అవ్వడం మళ్ళీ అంతగా అలవాటు లేకపోవడంతో వెంటనే అవుట్ అవుతారు. ఇంతలో వింధ్య టర్న్ రాగానే చకచక ఆడేస్తుంది. పెట్టెలు అయిపోయి బయటకు కూడా విసిరేస్తుంది. సో అలా కుంటుళ్ళు మొదలుపెట్టి లాస్ట్ పెట్టెకొచ్చాక కాస్త దూరంగా ఉన్న బిల్లని ఒక్క అడుగులో ఎలా చేరాలని ఆలోచిస్తూ దూకటానికి ప్రయత్నిస్తుంటే విదర్ ఫోన్ సిగ్నల్ చూసుకుంటూ చూడకుండా ఆ బిల్ల దగ్గరికి వస్తాడు. బిల్లనే టార్గెట్గా పెట్టుకున్న వింధ్యాకి పరిసరాలన్నీ కనపడకుండా పోయాయి. వెంటనే కళ్ళు మూసుకున్న దూకటంతో తను గెంతిన రెండు కాళ్ళని విదర్ కాళ్ళపై ఉంచుతుంది. దెబ్బకి అమ్మా అని అరిచి విదర్ కదలడంతో వింధ్య పడబోతూ విదర్ చేయి పట్టుకుంటుంది. వింధ్య తన వల్ల పడిపోతుందనే కంగారులో వింధ్య చుట్టూ చేయి వేశాడు విదర్. ఇద్దరు కళ్ళు ఒకటిని ఒకటి తరిచి చూసుకున్నాయి. పిల్లలిద్దరూ హే అక్క అవుట్ అక్క అవుట్ అంటూ ఎగురుతారు. వింధ్య వెంటనే కుదురుకొని పెదవులు బిగించి చెయ్యి పైకెత్తి ఎప్పుడు రావాలో తెలీదా అని అరిచి ఏదో ఒలింపిక్ గేమ్ మిస్ అయినట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చి మనసులో విదర్ని తిట్టుకుంటూ ఆ బిల్ల తీసుకుంటుంది. బాబుకు మాత్రం ఎక్కడో ఏదో మోగినట్టు తన కళ్ళనే చూస్తూ ఉన్నాడు. బిల్ల తూసుకుని వస్తూ ఇక్కడి నుంచి తప్పుకుంటే కాస్త సంతోషిస్తాం అని నొక్కిపెట్టి చెప్పి పక్కన నించుంటుంది. విదర్ తలూపి నాలుగడుగులు వెనక్కి వెళ్ళి తననే చూస్తూ ఉంటాడు.
యామిని గారు బయటకొచ్చి కోపంగా వింధ్యాన్ని చూసి, ఇంత వయసుకొచ్చి వంటింట్లో సహాయం చేయకుండా ఇక్కడ పొద్దు పొద్దున్నే వీళ్ళతో ఆడుతున్నావు, ఆడపిల్ల వయ్యండి ఈ గెంతులేంటి నీకు అంటూ చెవి మెలివేసి లాక్కుని వెళ్తుంటారు. అమ్మా ప్లీజ్ అమ్మా, చాలా రోజులైందమ్మా, రెండే రెండు ఆటలమ్మా ప్లీజ్ మా అంటూ అరుస్తూ బ్రతిమలాడుతుంది. ఎప్పుడైనా నేను వంట చేస్తానని ఇలా అడిగావా? బాగా గారాబం ఎక్కువైందే నీకు, ఇప్పుడు పెళ్లి చేస్తే నన్ను ఎన్ని అనిపిస్తావు అని భయపడాల్సి వస్తుంది అంటూ తీసుకెళ్ళిపోతారు. ఈ ఇద్దరి పాపలు నవ్వుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విదర్ అటువైపు ఓరగా చూసి ఒక స్మైల్ ఇచ్చేసి, బ్యూటీ మొత్తం ఓవర్లోడ్ అయ్యింది ఈ వింధ్యాలో అనుకుని, అబ్బా గట్టిగా తొక్కేసింది, ఏంటో ఈ ఇండియా వచ్చిన దగ్గర నుంచి అందరూ నన్ను కొడుతూనే ఉన్నారు అనుకుని మరోసారి వింధ్యా తన కాళ్ళపై తన రెండు కాళ్ళని నిలబెట్టడం గుర్తుకొచ్చి చాలా అందంగా నవ్వుకుని అక్కడి నుంచి సిగ్నల్స్ కోసం వెళ్ళిపోతూ ఉంటాడు. తనతో ఉన్న వాళ్ళు చెప్పారు ఊరి స్టార్టింగ్లో సిగ్నల్స్ వస్తాయని, సో అదే ప్రయత్నంలో ఉన్నాడు విదర్. విదర్ వెళ్ళే టైంకి దాత్రి తిరిగి వస్తుంది. వస్తూ ఉన్న దాత్రికి, రే ఈసారి గోడ దాటిపోతుందిరా నా బిల్ల అని ఓ పిల్లగాడు అరుస్తూ ఉండడం కనబడుతుంది. చిన్నపాటి పక్షి పిల్లని పూడ్చిపెట్టేలా ఉన్న గొయ్యి, చిన్న బ్యాగ్ తగిలించుకుని స్కూలుకు పోయే పిల్లాన్ని కొట్టే బెత్తంలా ఉన్న కర్ర, బాణంలా అటు ఇటు చెక్కినట్టున్న లావాటి అలాగే పొట్టి కర్ర. అదేంటో భలేగా కర్రని ఇలా అనగానే ఆ బిల్ల సిక్స్ కొట్టిన బాలులా వెళ్ళి అవతల పడింది. దాత్రి కాసేపు వాళ్ళ ఆటని చూసి ఓసారి వాచ్ వైపు చూస్తుంది. టెన్ అవుతూ కనిపించడంతో వెళ్ళాలి కదా, కానీ ఈ ఆట భలే ఉందే, ఏక్ దోన్ తీన్ అంట భలే కొడుతున్నారే, ఒక్క ఆట ఆడదామా ఏదో నా తృప్తి కోసం అని మనసులో అనుకుని ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముందు నించుని నేను ఒక్క ఆట ఆడొచ్చా అంది. ఆ పిల్లలు దాత్రిని పైనుంచి కింద వరకు చూశారు, మాతో ఆడుతుందా అన్నట్టు. దాత్రి చిన్నపిల్లల్లో చిన్నపిల్లల ప్లీజ్ ఒక్క ఆట ఒకే ఒక్కటి అంటుంది. ఆడే పిల్లాడు సరే అక్క ఇదిగో తీసుకో, బిల్లని మేము క్యాచ్ పట్టామనుకో నువ్వు అవుట్, లేదంటే ఇంకోసారి ఆడొచ్చు. అవునా, thank you రా చిన్న అని దాత్రి చున్ని ఒక పక్కకి ముడేసుకుని ఇష్టంగా మొదలుపెట్టి కర్రతో బిల్లని పైకి అంటుంది. అబ్బా సిక్సర్ అన్నట్టు గాల్లోకి లేచి దూరంగా పడబోతుంది అనుకున్న సమయంలో ఫోన్లో సిగ్నల్స్ చూసుకుంటూ వస్తున్న విదర తలపై పడి బొప్పి కట్టిస్తుంది. దాత్రి ఎక్కడ పడుతుందో అనుకుంటూ ఉండగా ఎవరి తలపైనో పడబోతుందని అర్థమవ్వగా వెనక్కి తిరగబోయి అయ్యయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడుతుంది. కానీ ఆ వ్యక్తిని సరిగ్గా చూడదు. విదర్ అబ్బా అని గట్టిగా అంటాడు. ఇంకంతే, పాప కర్ర అక్కడ పడేసి I'm sorry అని తనలో తాను అనుకుని వెనక్కి చూడకుండా ఫాస్ట్గా వెళ్ళిపోయింది ఒక పక్కకి. విదర్ మార్నింగ్ నుంచి దెబ్బలే తినడం వల్ల కాస్త కోపం రావడంతో ఆ పిల్లను పట్టుకుని ఎదురుగా చూస్తాడు. దాత్రినే కాదు, దాత్రితో పాటు ఆ పిల్లలు కూడా జంప్ అయ్యారు. విదర్ ఉఫ్, ఆకాశం నుంచి ఊడి పడలేదు కదా ఈ కర్ర బిల్ల, ఏంటిది అని పక్కన పడేసి దెబ్బ తగిలిన చోట తలరుద్దుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక్కడ క్యాంపులో నందగోపాల్ తన భార్య దామిని తీసుకుని దాత్రి దగ్గరికి వస్తాడు. అనంతని అడిగితే తను ఏదో కాల్ మాట్లాడని వెళ్ళిందని చెప్పడంతో దామిని ఓ చోట కూర్చోమని అక్కడ స్టూడెంట్స్ పేషెంట్ని ఎలా ట్రీట్ చేస్తున్నారో చూడ్డానికి వెళ్తాడు.
దాత్రి అన్ని సందులు గొంతులు తిరుగుతూ ఎటొచ్చానో ఎటు వెళ్తున్నానో అర్థమో కావట్లేదనుకుని వెతుక్కుంటూ ఎలాగోలా క్యాంప్ జరిగే ప్లేస్కి వచ్చేస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.